హల్లెలూయా. శక్తిగల ప్రార్థనల్లో పాల్పొందుతున్న మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో శుభాలు తెలియజేస్తున్నాం. అనుదినము దేవుడు ఆనాడు ఇశ్రాయేలీలకు పరలోకం నుండి ఆకాశం నుండి మన్నాను కురిపించి వారి ఆకలిని తీర్చినట్లుగా దేవుడు మనకు కూడా ప్రతిదినము అనుదిన ఆహారాన్ని దేవుని వాక్యం నుండి మనకు అనుగ్రహిస్తూ మనల్ని బలపరుస్తున్నాడు. ఖచ్చితంగా వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా ఎవరైతే వారి జీవితాల్లో అన్వయించుకుంటున్నారో వారి జీవితాల్లో దేవుడు కార్యాలు చేస్తున్నాడు. విని విడిచిపెట్టే వారంగా కాకుండా ఈ రాత్రికాల సమయంలో అడుగుదాం, నాతో మాట్లాడు ప్రభా. ఒకవేళ బహుశా ఈ లైవ్ కార్యక్రమాన్ని ఎవరో పెట్టుంటే మీరు వింటూ ఉండొచ్చు, లేకపోతే అనుకోకుండా సౌండ్ మీ చెవుల్లోకి వెళ్తూ ఉండొచ్చు. But please listen to the word of God intentionally. ఒక మంచి ఉద్దేశంతో దేవుడు మాట్లాడుతున్నాడు అనే ఉద్దేశంతో మీరు వినగలిగితే దేవుని వాక్యము సజీవమైనది అని దేవుని మాటలు సెలవిస్తున్నాయి. So God's word is living. జీవవాక్యము, జీవపు వాక్కులు ఇవి. మనం బ్రతకాలంటే ఈ మాటలు వినాలండి. కనుక ఈ రాత్రికాల సమయంలో దేవుని మాటలను రిసెప్టివ్ హార్ట్స్తో మనం విందాము. అన్నీ నాకు తెలుసులే, ఇంక ఈరోజు ఏం మాట్లాడతాడులే దేవుడు అని అనుకోకుండా ప్రతి సమయం దేవుని వాక్యం దగ్గరకు వచ్చిన ప్రతిసారి దేవుడు ఒక శ్రేష్టమైన మాటను మనకు అందిస్తాడు. ఈ మాటలు మనల్ని బ్రతికింపచేసేవి కనుక ఆసక్తితో దేవుని మాటలు విందాం. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు ఒకసారి అందరం కలిసి చదువుకుందాం. బైబిల్ ఉన్న వారందరూ తెరవండి. Hebrews chapter twelve. ఈ రోజుల్లో చాలామందికి మరి మొబైల్ బైబిల్స్ అలవాటు అయిపోయాయి కదండి. ట్రెండ్ ఫాలో అయిపోతున్నాం మనం కూడా. పరిస్థితులను బట్టి మన మన అలవాట్లు కూడా మారిపోతున్నాయి. It's good to have a phone in the Bible. ఎందుకంటే బస్సులో వెళ్ళేటప్పుడు, లేకపోతే ట్రైన్లో వెళ్ళేటప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు, ఒకవేళ ఎప్పుడైనా సడన్గా రిఫర్ చేసుకోవాలంటే బైబిల్లో ఫోన్లో బైబిల్ యాప్ పెట్టుకోవడంలో పొరపాటు లేదు. నా ఫోన్లో కూడా తెలుగు బైబిల్, ఇంగ్లీష్ బైబిల్ రెండు ఉంటాయి. ఆఫ్ కోర్స్ నెట్ ద్వారా ఎప్పుడు కావాలంటే అప్పుడు గూగుల్లో మనం వెతుక్కోవచ్చు బైబిల్ వచనాలు ఏమన్నా మనం చదువుకోవాలనుకున్నా, అధ్యాయాలు చదువుకోవాలనుకున్నా. But it is always the best to have a hard copy of the Bible. దేవుని వాక్యము ఇలా చేతిలో ఉండడం మంచిదండి. ఎందుకంటే ఆ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పుడు చక్కగా దేవుడు మాట్లాడుతున్న విషయాలను మనం జ్ఞాపకం పెట్టుకోవడానికి, వాటిని ఇంకా లోతుగా అధ్యయనం చేయడానికి సెల్ ఫోన్లో ఉంటే సడన్గా ఒక నోటిఫికేషన్ వస్తుంది, సడన్గా సెల్ ఫోన్లో బైబిల్ చదువుతుంటే ఎవరో ఫోన్ చేస్తారు, లేకపోతే ఇంకేదో చూడాలనే మనసు వస్తుంది. వెంటనే మనం డైవర్ట్ అయిపోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. దేవుడిచ్చిన వాక్యాన్ని ఒక హార్డ్ కాపీగా మనం కని కలిగి ఉండగలిగితే తప్పకుండా ఆశీర్వాదాన్ని, దీవెనను పొందుకుంటాము. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదకినను మారు మనసు పొంద అవకాశము దొరకక విసర్జింపబడెనని మీరు ఎరుగుదురు కదా. ఈ రెండు వచనాలు, ఈ రెండిట్లో ఒక్క వ్యక్తే ఒక సెంట్రల్ ఫిగర్గా మనకు కనబడుతున్నాడు. రెండు వచనాలు ఒక వ్యక్తిని గురించే, but we can definitely say that he is a loser. కోల్పోయినవాడు, పోగొట్టుకున్నవాడు, నష్టపోయినవాడు. బైబిల్ ఒక వ్యక్తిని భ్రష్టుడు, వ్యభిచారి అని లేబుల్ వేసింది అంటే అర్థం ఏంటంటే, చూడండి, కొన్నిసార్లు సమాజంలో కొంతమందిని బయాస్డ్ ఒపీనియన్తో చూస్తూ ఉంటారు. వాళ్ళు ఎంత మంచి పనులు చేసినా వాళ్ళని బహుశా సమాజం ప్రశంసించకపోవచ్చు. ఒకవేళ కొంతమందిని మంచివారిని కూడా సమాజం లేకపోతే కొంతమంది వ్యక్తులు ఇన్ఫ్లుయెన్స్ చేసి వారిని చెడ్డ వ్యక్తులుగా చిత్రీకరించవచ్చు. కానీ దేవుడు పక్షపాతి కాడు. God is not a respecter of persons. దేవుడు ఎవ్వరి విషయంలో పక్షపాతం చూపించడు. న్యాయాన్యాయాలు కరెక్ట్గా ఆయన మరి తీర్చేవాడు అని బైబిల్లో మనం చూస్తున్నాం. ప్రకటన గ్రంథ ధ్యానాల్లో కూడా God is the supreme judge. ఒకవేళ సుప్రీం కోర్టులో జడ్జి ఈ దేశం వరకు జడ్జి ఏమో, ఒకవేళ ఇంకో కోర్టులో ఇంకో కోర్టులో జడ్జిలు వారున్న పరిధిని బట్టి, వారున్న జ్యూరిస్డిక్షన్కు, ఆ ప్రాంతానికి, ఆ ప్రాంత ప్రజలకు న్యాయం తీర్చడానికి వాళ్ళు ఎలిజిబుల్ ఏమో. కానీ పరలోకపు సింహాసనం మీద కూర్చున్న దేవుడు ఆయన నీతిగల న్యాయాధిపతి. And he judges the whole world and he has no bias. ఆయనకి ఎటువంటి పార్షాలిటీ లేదు. ఇప్పుడు దేవుడు రాస్తున్న మాట, దేవుడు రాయించిన మాట ఏంటంటే, ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను మీలో ఉన్నాడేమో జాగ్రత్తగా చూసుకోండి. అంటే అర్థం ఏంటంటే, ఏశావు లాంటి పద్ధతులు, ఏశావు లాంటి అలవాట్లు, ఏశావు లాంటి ఆలోచన ధోరణి ఒకవేళ మీలో ఏమన్నా ఉందేమో, ఒకవేళ ఆ ట్రేసెస్, ఆ ఛాయలు ఏమన్నా కనబడుతున్నాయేమో ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఈ ఏశావు ఎవరు అని మనం ఆలోచన చేస్తే, బైబిల్ గ్రంథంలో మూల పితరులుగా పిలువబడిన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, ఈ ముగ్గురు పేర్లు ఒక మాటలో చెప్పాలంటే ఓల్డ్ టెస్టిమెంట్లో వీరికి చాలా ప్రముఖమైన స్థానము ఇవ్వబడింది. వారిని పేట్రియార్క్స్, మూల పితరులు అని పిలుస్తూ ఉంటారు క్రైస్తవ్యంలో. అలాగే జూడాయిజంలో యూదులకు కూడా ఈ ముగ్గురు మూల పితరులు అంటే చాలా గ్రేట్ రెస్పెక్ట్ అండి. ఎందుకంటే వారి యొక్క ఫోర్ ఫాదర్స్ ఎవరు అని ఆలోచిస్తే ఆ రూట్స్లోకి వెళ్తే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, ఆ తర్వాత నుండే మరి యూదులు లేకపోతే ఇశ్రాయేలు వాగ్దాన సంతానం వారందరూ రావడం జరిగింది. సో ఈ ఏశావు ఎవరు అని ఆలోచిస్తే, he is the twin brother for Jacob. ఇస్సాకుకు ఇద్దరు కొడుకులు పుడితే ఆ ఇద్దరు కుమారులు ట్విన్స్ అయితే ఆ యాకోబుకు ట్విన్ బ్రదర్గా ఏశావు ఉన్నాడు. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, అబ్రహాము బ్లెస్సెడ్ పర్సన్. అది నువ్వు మీరు నేను చెప్తున్న మాట కాదు, కానీ నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచుతానని దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు. సో ఒక బ్లెస్సెడ్ ఫాదర్, ఆశీర్వాదకరమైన తండ్రి. ఇప్పుడు ఆశీర్వాదకరమైన తండ్రి నుండి వచ్చే సంతానం కూడా ఆశీర్వదించబడిన వారే.
So Abraham son Isaac, అబ్రహాముకు పుట్టిన నూరేళ్ల వయసులో పుట్టిన ఇస్సాకు వాగ్దాన పుత్రుడు, ఆశీర్వదించబడిన వాడే. The Bible definitely says that Isaac lived according to God's will. దేవుని చిత్తానుసారంగా బ్రతికిన వ్యక్తి ఇస్సాకు. అయితే ఇస్సాకుకు ఇద్దరు కుమారులు పుడితే ఇద్దరు కుమారులలో ఒకడు భ్రష్టుడైపోయాడు. మళ్ళీ ఒక వ్యక్తి అఫ్కోర్స్ మోసగాడిగా బ్రతికాడు, కానీ దేవునితో ఒక పర్సనల్ ఎన్కౌంటర్ పొందిన తరువాత యాకోబు జీవితం కూడా మోసగాడిగా ఉన్న యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ఈ రాత్రి మనం ధ్యానం చేసుకోబోతున్న వ్యక్తి ఎవరంటే ఏశావు, ఈసా. ఈసాను గురించి ఒకసారి ఏశావు అసలు ఏం చేశాడు అంత భయంకరమైన బిరుదులు పొందుకోవడానికి, లేకపోతే తండ్రి నుండి వారసత్వంగా వస్తున్న ఆశీర్వాదము, ఆత్మీయత, దేవునితో ఉన్న సాన్నిహిత్యము ఎలా పోగొట్టుకున్నాడు అని ఆలోచన చేస్తే ఒక్కసారి మన చరిత్రకు వెళ్ళాలి. చూడండి, ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. Genesis chapter twenty nine twenty five from verse twenty nine. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుండి చదువుకుందాం. ఒకనాడు యాకోబు కలగూర వంటకము వండుకొనుచుండగా ఏశావు అలసిన వాడై పొలములో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగా ఉన్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగెను. అందుకు అతని పేరు ఎదోము అనబడెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడుగగా ఏశావు, నేను చావబోచున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకు అనెను. యాకోబు, నేడు నాతో ప్రమాణము చేయుమనెను. అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతని జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. ఇక్కడ రెండు మాటలు మనకు కనబడుతున్నాయి. ఒక మాట ఏమో అమ్మివేయగా, ముప్పై మూడో వచనం జ్యేష్ఠత్వాన్ని అమ్మివేశాడు. ముప్పై నాలుగో వచనం జ్యేష్ఠత్వాన్ని తృణీకరించాడు. ఒక ఇంట్లో జ్యేష్ఠుడుగా పుట్టడం అంటే అది చాలా పెద్ద ప్రివిలేజ్ అండి, చాలా శ్రేష్టమైన ఆశీర్వాదం. ఎందుకంటే we don't get to choose our order in the family కదండి. అసలు ఏ తల్లిదండ్రులకు పుడతామో మన చాయిస్ కాదు, ఏ దేశంలో పుడతాం మన చాయిస్ కాదు, ఏ పోలికలతో పుడతాం మన చాయిస్ కాదు, ఏ రంగులో పుడతాం మన చాయిస్ కాదు, ఎంత హైట్ ఎదుగుతాం. అఫ్ కోర్స్ మంచిగా తింటే చాలా వరకు బాగానే పెరగచ్చు, కానీ కొన్నిసార్లు పేరెంట్స్ జీన్స్ని బట్టి పిల్లలు వారి యొక్క పర్సనాలిటీస్, వారి రూపురేఖలు, వారి యొక్క స్ట్రక్చరు, లేకపోతే బాడీ బిల్డ్ ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. సో సో మెనీ థింగ్స్ జీవితంలో మన చాయిస్ని బట్టి రాలేదు, అవి దేవుడు నిర్ణయించారు. సో ఒక కుటుంబంలో మొదటి వ్యక్తిగా పుట్టాలా, రెండో వ్యక్తిగా పుట్టాలా, లేకపోతే కడపటి వారిగా పుట్టాలా అనేది అది మన చాయిస్ కాదు. ఒకవేళ మనకి చాయిస్ ఉంటే బహుశా కొంతమంది ఆ కాలంలో అయితే జ్యేష్ఠులకు రెండంతల ఆస్తి ఇచ్చేవారంట. సో ఒక తండ్రికి ఆస్తి ఉంటే ఆస్తిని మూడు భాగాలుగా చేసి టూ షేర్స్ పెద్ద కుమారునికి, వన్ షేర్ చిన్న కుమారునికి ఇస్తూ ఉండేవారు. సో ఆ కాలంలో పుట్టిన వారైతే బహుశా జ్యేష్ఠత్వాన్ని కోరుకునేవారేమో, కానీ ఈ కాలంలో పుట్టిన వారైతే బహుశా ఇంట్లో అందరికంటే కడపటి వారిగా పుడితే బాగుండు అనుకుంటారు. ఎందుకంటే కడపటి వారికి ఏ బాధ్యతలు ఉండవు. పెద్దవారేమో అందరినీ చూసుకోవాలి. పెద్దవారు యూజువల్గా ఏ కుటుంబంలో అయినా చాలా బాధ్యతగా ఉంటారు. చిన్నవారు యూజువల్గా చాలా కేర్ ఫ్రీగా, చాలా రిలాక్స్గా ఉంటారు. వాళ్ళ లైఫ్ వరకు వాళ్ళు చూసుకుంటే సరిపోద్ది. ఇంటి భారం అంతా పెద్దవాళ్ళు మోయాల్సిన అవసరం లేదు. బట్ ఏదేమైనప్పటికీ ఇంటిలో జ్యేష్ఠుడుగా పుట్టడం అనేది it's a special privilege. అది ఒక ప్రత్యేకమైన స్థానము, దేవుడు ఏర్పాటు చేసిన స్థానం అది. అది ఒక ప్రత్యేకమైన అర్హత అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు దేవుడు ఏశావును ప్రేమించి ఏశావుకు జ్యేష్ఠ కుమారునిగా పుట్టే అర్హతను, పుట్టే ఆ స్థాయిని, స్థానాన్ని దేవుడు నిర్ణయించి ఇచ్చాడు. ఇప్పుడు ఏశావు చేయాల్సింది ఏంటంటే దేవుడిచ్చిన ఆశీర్వాదం యొక్క విలువను గ్రహించుకోవాలి. చాలాసార్లు దేవుడు చాలా ఆశీర్వాదాలు మనకి ఇస్తారు, కానీ మనకిచ్చిన ఆశీర్వాదాల విలువ మనకు అర్థం కాకపోతే మనం కూడా ఏశావులాగా భ్రష్టులు అయిపోతాం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఏశావును ఒక శ్రేష్టమైన కుటుంబంలో దేవుడు పుట్టేలా చేశాడండి. మూల పితరులుగా పిలువబడిన అబ్రహాము, ఇస్సాకుల యొక్క లీనియేజ్, ఆ వంశంలో పుట్టాడంటే ట్రూలీ బ్లెస్డ్. అందులో కూడా మళ్ళీ ట్విన్స్లో మొట్టమొదటి కుమారుడుగా పుట్టాడంటే that's again a privilege. ఇప్పుడు ఇంత చక్కని భక్తి కలిగిన కుటుంబంలో, దేవుని యందు విశ్వాసం కలిగిన కుటుంబంలో మనం ఆలోచన చేస్తే, అబ్రహాము తన తండ్రి ఇంటి వారిని, తన తండ్రి యొక్క కుటుంబం వారు చేసే ప్రతి విధమైన విగ్రహారాధనను విడిచిపెట్టి దేవుని వెంబడించాడు. So Abraham was a man of faith. So తన తాత దగ్గర విశ్వాసాన్ని నేర్చుకొని ఉండాలి ఏశావు. ఆ తర్వాత తన తండ్రి దగ్గర ప్రార్థన జీవితం, మోకాళ్ళ జీవితాన్ని కూడా నేర్చుకొని ఉండాలి. ఎందుకంటే ఇస్సాకు తన వివాహ విషయానికి వచ్చేసరికి పొలంలో ధ్యానించ వెళ్ళాడు అనే మాట వాక్యంలో మనం గమనిస్తాం. సో ఇస్సాకు కూడా ప్రార్థన అనుభవాన్ని కలిగిన వ్యక్తి. ఇప్పుడు ఒక దైవికమైన కుటుంబంలో ప్రథమ సంతానంగా పుట్టిన ఏశావు పరిస్థితి ఏంటంటే, he made some personal choices against God. దేవునికి వ్యతిరేకంగా, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా కొన్ని వ్యక్తిగత నిర్ణయాలు తీసుకున్నాడు. ఈ రాత్రికాల సమయంలో మీరు ఎక్కడ నుండి ఈ లైవ్లో పాల్పొందుతున్నా, ఏ పరిస్థితుల్లో మీరున్నా గమనించండి, దేవుడు మనందరినీ ప్రేమించి కొన్ని అర్హతలు, కొన్ని భాగ్యములు, కొన్ని చక్కని కృపలు మనకి ఇచ్చారు. ఇప్పుడు దేవుడిచ్చిన ఆశీర్వాదాలను విలువైన వాటిగా ఎంచి భద్రపరుచుకుంటామా? వాటిని కాపాడుకుంటామా? ఆశీర్వాదాలతోనే జీవితకాలం అంతా కొనసాగుతామా? నాకెందుకు ఈ ఆశీర్వాదం, ఈ ఆశీర్వాదం ఇక్కడ కాకపోతే ఇంకొక దగ్గర నాకు దొరుకుతుంది. దేవుడిచ్చిన కృపను, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని తూలనగా చూసి, అంటే లైట్గా తీసుకొని దాని విలువను మనం గుర్తించలేకుండా ప్రక్కకి తోసేసి వెళ్ళిపోతామా అనే దాన్ని బట్టి మన యొక్క డెస్టినీ ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఏమై ఉన్నామో అది దేవుని కృప. ఇప్పుడు నీకేమి దేవుడు ఇచ్చాడో అది దేవుని కృప. అయితే ఇప్పుడు నీకు దేవుడిచ్చిన ఆశీర్వాదాలను నువ్వు నిలబెట్టుకుంటున్నావా లేదా, వాటి విలువను గుర్తిస్తున్నావా లేదా, వాటిని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నావా లేదా, దీనుడవై ఆ కృపలో కొనసాగుతున్నావా లేదా అనేది it's totally your personal choice.
మనల్ని ఎవరైనా మనకి చెప్పగలరు తప్ప మన నిర్ణయాలు మనమే తీసుకోవాలి. సో మన నిర్ణయాల విషయంలో ఈ ప్రపంచంలో ఎవరు కూడా మనల్ని బలవంతంగాని చేయలేరు. ఒకవేళ ప్రభావితం చేయొచ్చు, టు సమ్ ఎక్స్టెంట్ ప్రభావితం చేయొచ్చేమో, మన నిర్ణయాలు మాత్రం జీవితంలో మనమే తీసుకోవాలి. ఏశావంట ఒకానొక రోజు చాలా ఆకలిగా ఉన్నాడంట. చూడండి, కొన్నిసార్లు మనకి ఏదైనా కష్టం రాగానే ఆ మినిట్లో మన చుట్టూ ఉన్న ఆశీర్వాదాలు అన్నీ మర్చిపోయి ఆ కష్టం ఒక్కటే ఇట్లా స్టాండ్ అవుట్ అయినట్లు ఉంటుంది అనమాట. మీకు I think you can understand what I'm trying to say. ఒక చిన్న కష్టం రాగానే ఆ ముందు నీకు కలిగిన అనుభవాలు, దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదాలు అవన్నీ ఎక్కడికో కొట్టుకొని వెళ్ళిపోయి ఆ చిన్న కష్టము ఒకేసారి భూతద్దంలోకి వచ్చేస్తుంది అనమాట. కొన్నిసార్లు you start magnifying it. ఆ సమస్యని చూసి మనకు ఎలా అనిపిస్తుంది అంటే, ఈ జీవితానికి ఇదొక్క సమస్య దాటిపోతే చాలు. ఇప్పుడు ఏశావుకు అదే జరిగింది. ఏంటి సమస్య అంటే ఆకలి కొని ఉన్నాడు. Is it a big problem? కడుపు ఖాళీ అయిన ప్రతిసారి ఆకలి వేస్తుందే, అది శరీరానికి సంబంధించింది. ఆకలి అనేది it's a natural process కదండి. కడుపులో ఆహారం అరిగిపోయినప్పుడల్లా ఆకలేస్తుంది. ఇప్పుడు ఆకలేసిన సమయంలో తన శరీరం యొక్క లాంగింగ్, ఇప్పుడు తన శరీరము ఆహారాన్ని కోరుకుంటుంది. His body is longing for food. ఇప్పుడు ఆ సమయంలో ఇస్సాకు ఏశావు తీసుకుంటున్న నిర్ణయం ఏంటి అని ఆలోచిస్తే, తన తమ్ముడు చక్కగా టేస్టీ ఫుడ్, కొన్నిసార్లు చూడండి ఆకలేస్తుంటే చేదు కూర కూడా మనకి బిర్యానీలాగా అనిపిస్తుంది. ఆకలేస్తూ ఉంటే ఏది దొరికినా బాగుండు, తినేసి కడుపు నింపుకుందాం, ఆకలి తీర్చుకుందాం అనిపిస్తుంది. ఏశావు బహుశా ఆకలికి ఆగలేని వ్యక్తి అయింటాడు. కొంతమంది చూడండి ఫుడీస్ ఉంటారు, వాళ్ళకి తిండి అంటే కొంచెం స్పెషల్ ఇంట్రెస్ట్. తప్పేం కాదు, తిండి పోతులుగా ఉండడం పాపం, కానీ ఆహారం విషయంలో మంచిగా ఇంట్రెస్ట్, నాకు ఇలా తినడం ఇష్టం అలా తినడం ఇష్టం అంటే తప్పేం లేదు. బహుశా ఏశావు ఆహారాన్ని ప్రేమించే వ్యక్తి అయింటాడు. తన తమ్ముడు చిక్కుడుగాయల వంటకం చేసుకుంటూ ఉంటే దాని వాసన వస్తుంది, అది వేడిగా చూస్తూ ఉంటే చాలా టెంప్టింగ్గా ఉంది. తమ్ముడి దగ్గరికి వెళ్ళాడు, నాకు కొంచెం పెట్టు అని అడిగాడు. తమ్ముడు తెలివిగా అడిగాడు, నువ్వు నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇస్తే అప్పుడు నేను నీకు ఈ ఆహారాన్ని పెడతాను అన్నాడు. ఆ సమయంలో క్షణికావేశంలో ఇంకా ఆలోచించడానికి టైం కూడా తీసుకోలేదండి ఏశావు. ఆ మోమెంట్లో, ఆ క్షణంలో ఒక నిర్ణయము తీసుకున్నాడు. ఆ తను తీసుకున్న నిర్ణయము తన భవిష్యత్తును చాలా డిస్ట్రక్టివ్ వేలో ప్రభావితం చేసిన నిర్ణయం. ఏంటా నిర్ణయం అని ఆలోచిస్తే, ఏశావు యొక్క మాటలు మనం చదువుతుంటే ఎంత ఫూలు ఏశావు అని మనకు అనిపిస్తుంది, కానీ ఏశావుకు అలా ఏం అనిపించలేదు. ఏశావు అనుకున్నాడు, మంచి స్మార్ట్ చాయిస్ చేసుకుంటున్నా, ఇప్పుడు ఆహారం లేక చచ్చిపోతున్నాను, ఆహారం లేకపోతే చనిపోతారండి. ఫాస్టింగ్ ఉన్నప్పుడు మనం చనిపోతామా? ఫాస్టింగ్ ఉన్నప్పుడు పేగులు కేకలేసేస్తూ ఉంటాయి కదా కొన్నిసార్లు. ఫాస్టింగ్ ఉన్నప్పుడే మనకి కొంతమందికి బిర్యానీలు తర్వాత ఇంకేవేవో గుర్తొచ్చేస్తూ ఉంటాయి. ఫాస్టింగ్ ఉన్నప్పుడే కొన్నిసార్లు ఇంట్లో అమ్మగా అమ్మ మంచి మంచి వంటకాలు చేసేస్తూ ఉంటే చాలా టెంప్టింగ్ ఉంటుంది.
అయినా నేను ఫాస్టింగ్ ఉండాలి, ఉపవాస ప్రార్థన చేయాలనే పట్టుదల నీకుంటే you can easily overcome. ఏశావుకు ఆ మోమెంట్లో ఏమనిపించింది అని ఆలోచిస్తే ముప్పై ఒకటో వచనం, అందుకు యాకోబు నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడుగగా ఏశావు నేను చావబోచున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకు ఎందుకు అనెను. చచ్చిపోతాడా? ఒక్క పూట ఆహారం తినకపోతే చనిపోతాడా? బాడీలో ఫ్యాట్స్ ఉంటాయండి. ఇప్పుడు మనం మన దేహాన్ని తీసుకుంటే ఉపవాసం ఉన్నప్పుడు బాడీ ఎలా సర్వైవ్ అవుతుంది అని ఆలోచిస్తే మన బాడీలో ఫ్యాట్ కంటెంట్ ఉంటుందండి, కొవ్వు కండలు ఉంటాయి కదా, మన మసిల్స్లో కొవ్వు ఉంటుంది మన బాడీలో. ఆ ఫ్యాట్ని కరిగించుకొని బాడీ మెయింటైన్ అవుతుంది. బాగా బక్క చిక్కిపోయి ఎముకల గూడులా తయారైన తర్వాత ఫుడ్ లేక స్టావ్ అయ్యి చనిపోతారు. యూజువల్గా ఫార్టీ డేస్ వరకు కూడా ఫాస్టింగ్ చేసినా it's okay అంటారు డాక్టర్స్. యేసుప్రభు కూడా నలభై దినాలు ఆయన ఉపవాసం ఉన్నారు. సో ఏదో ఒక్క పూట ఆహారం తినకపోతే ఏశావు చనిపోయే అంత పరిస్థితి లేదు. కానీ ఒక మాట మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ, ఏశావు దేవుడు తనకిచ్చిన గాడ్ గివెన్ బ్లెస్సింగ్స్ కంటే ఆ క్షణము తన ఆకలి తీరడమే చాలా ముఖ్యం అనుకున్నాడు. కొన్నిసార్లు మనం ఏశావులాగే ఆలోచిస్తుంటాం, ఈ క్షణం నాకు ఇది కావాలనిపిస్తుంది, నాకు ఇది కావాలంటే ఈ క్షణం నా శరీరాశ నెరవేర్చుకోవడానికి, ఈ క్షణం నా కన్ను ఇది చూసింది దీన్ని పొందుకోవడానికి నా ఆత్మీయతను పక్కన పెట్టేస్తాను, నా ఆత్మీయ జీవితాన్ని పక్కన పెట్టేస్తాను, నా రక్షణ పక్కన పెట్టేస్తాను, నా కుటుంబ పరువును పక్కన పెట్టేస్తాను, అన్నీ ప్రక్కన పెట్టేసి ఈ క్షణం నాకేం కావాలో అది కావాలి, ఈ క్షణం నేనేం చేయాలో అది చేస్తాను. ఇక్కడ ఏశావు చాలా చీప్ బార్గెయిన్కి అమ్ముడు పోయాడండి. చాలా చీప్ బార్గెయిన్. యాకోబు చాలా తెలివిగలవాడు, ఒక మాటలో చెప్పాలంటే మోసగాడు. అన్నని చిన్న కూర ఇచ్చేసి, చిన్న వంటకం ఇచ్చి, ఒక ప్లేట్ నిండా ఆహారం ఇచ్చి, ఒక బౌల్ నిండా ఆహారం ఇచ్చి జ్యేష్ఠత్వాన్ని తీసేసుకుందాము అని అడగగానే ఏశావు బలవంతంగా కాదు, ఈజీగా ఇచ్ ఇచ్చేశాడు. ఈ రాత్రికాల సమయంలో మనం గుర్తించాల్సింది ఏంటంటే రెండు మాటలు, జ్యేష్ జ్యేష్ఠత్వమును అమ్మివేయగా జ్యేష్ఠత్వమును తృణీకరించాను. దేవుడిచ్చిన జ్యేష్ఠత్వాన్ని అమ్మేశాడంట. దేనికోసం? వెండి కోసం, బంగారు కోసం, వెలగల రాళ్ళ కోసం. నిజానికి దేవుడిచ్చిన జ్యేష్ఠత్వం వెండి బంగారు వెలగల రాళ్ల కంటే విలువైనది. దేవుడిచ్చిన ప్రివిలేజ్ కాబట్టి వాటి కోసం కూడా కాదు, ఆఫ్టర్ ఆల్ ఒక కూర కోసం, ఒక ఆహారం కోసం దాన్ని అమ్మి వేసుకున్నాడు. రెండవది తృణీకరించాడంట. He refused. ఒక మాట చెప్పమంటారా? దేవుని ఆశీర్వాదాలను తృణీకరించామంటే ఆ ఆశీర్వాదాల కొరకు నువ్వు ఆరాటపడి ఏడ్చినా వాటిని పొందుకోలేని ఒక రోజు వస్తుందేమో. దేవుడు మనందరినీ ఎంతో ప్రేమించి అర్హులం కాకపోయినా ఎన్నో ఆశీర్వాదాలు ఇస్తున్నాడు. కానీ కొన్నిసార్లు we just take God's blessings for granted.
ఏముందండి ఆశీర్వాదాలు, ఇది పెద్ద ఆశీర్వాదమా? నీకున్నవి లేని వారిని చూస్తే నీకు అర్థమవుతుంది నువ్వెంత బ్లెస్డో. You are truly blessed. నువ్వు ఆశీర్వదించబడిన వ్యక్తివే. కానీ నీకున్న ఆశీర్వాదాలు, దేవుడు నీకు ఇచ్చిన కృపలు, దేవుడు నీకు ఇచ్చిన ప్రివిలేజెస్ యొక్క విలువ నీకు అర్థం కావట్లేదు. అందుకే ఏశావులాగా sometimes you are tempted to think. ఏశావు వలె ఆలోచించడానికి నీవు కొన్నిసార్లు శోధింపబడుతున్నావు. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ లోకంలో ఉన్నదంతయు శరీరాశ. చూడండి, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పదిహేను వచనం, ఈ లోకములోనైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, ఇవి లోక సంబంధమైనవి. మూడు విషయాలు ఉన్నాయి. ఒక్కసారి వీటిని ఆలోచన చేస్తే, శరీరాశ, what your body longs to have. ఈ శరీరము కొన్నిటిని కోరుకుంటుందంట. మనం గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదహారో వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు అవన్నీ చదవడానికి సమయం లేదు. కానీ శరీరము ఆత్మకు, ఆత్మ శరీరానికి విరుద్ధంగా కోరుకుంటుంది, లేకపోతే ఆశపడుతూ ఉంటుందని వాక్యంలో వ్రాయబడింది. The body and the spirit are contrary to each other. శరీరమేమో లోక సంబంధమైన వాటి కొరకు ప్రాకులాడుతుంది, ఆత్మ మాత్రం దైవికమైన విషయాల కొరకు ప్రాకులాడుతుంది. And there is always a battle between your body and your spirit. నీ శరీరానికి నీ ఆత్మకు మధ్యలో ఎప్పుడూ ఒక యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఆ యుద్ధంలో నువ్వు ఆత్మను గెలిపిస్తావా, శరీరాన్ని గెలిపిస్తావా? It's your choice. ఇక్కడ మనం గమనిస్తే ఏశావు తన శరీరాన్ని గెలిపించుకున్నాడు. శరీరము మట్టిలో కలిసిపోయేది. ఈ శరీరం తాత్కాలికమైంది, మట్టి మట్టి దేహం ఇది, తిరిగి మన్నైపోద్ది ఇది. కానీ నీలో ఉన్న ఆత్మ దాన్ని సృజించిన దేవుని వద్దకు వెళ్తుంది. నువ్వు ఆత్మ గురించి ఆలోచిస్తున్నావా, లేకపోతే శరీరాన్ని గురించి ఆలోచిస్తున్నావా? శరీరము ఆకలితో అలమటించిపోతుంటే నా శరీరాన్ని సాటిస్ఫై చేసుకుంటే చాలు అనుకున్నాడు ఏశావు. రెండవది నేత్రాశ. చూడగానే చాలా బాగుంది, బాగా అట్రాక్టివ్గా కనబడుతుంది. Sometimes we are carried away by what we see. ఏవి చూస్తూ ఉంటామో వాటి ద్వారా చాలా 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 ప్రభావితం అయిపోతూ ఉంటాం. చూడొద్దు, అనవసరమైనవి చూడొద్దు. Please don't watch what is not right. ఏది సరి అయినది కాదో దాన్ని చూడొద్దు. ఎందుకంటే చూస్తే నువ్వు ఖచ్చితంగా శోధించబడతావు. ఎందుకంటే బాడీలో ఉన్న ఫైవ్ సెన్సెస్లో ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేసే సెన్స్ అండి, కన్ను. అందుకే యేసయ్య అన్నాడు, నీ కన్ను చెడినదైతే దేహమంతా చీకటిమయమగునంట. బాడీ మొత్తం లైట్ ఆఫ్ అయిపోవాలంటే కన్ను చెడిపోతే చాలంట. అంటే బాడీ అంతా పాపంతో మలినం అయిపోవాలంటే ఈ కన్ను పాడైపోతే చాలు. ఈ రాత్రికాల సమయంలో యవనస్తులు ప్రాముఖ్యంగా పరిశీలించుకోవాలి, నీ కన్ను క్లియర్గా ఉందా, స్పష్టంగా ఉందా, చెడిపోయిందా? చాలాసార్లు కన్ను పాడైపోగానే డాక్టర్ దగ్గరికి వెళ్తుంటారు.
డాక్టర్ గారు స్పెక్స్ కావాలండి, లేకపోతే నాకు లెన్స్ వేయండి, లేకపోతే కొంతమంది పెద్ద వయసుకు వచ్చిన తర్వాత క్యాట్రాక్ట్ వచ్చింది, ఆపరేషన్ చేయించుకోవాలి, కళ్ళు సరిగ్గా కనబడడం లేదు. దేవుడు రెండు కళ్ళు ఇచ్చాడు, ఎలా వాడుతున్నావు? ఓకే, నేత్రాలు బాగా కనబడాలని స్పెక్స్ వేసుకుంటున్నాము, లెన్స్ పెట్టుకుంటున్నాము, లేకపోతే క్యాట్రాక్ట్ వస్తే ఆపరేషన్ చేయించుకుంటున్నాము, that's fine. ఏం చూస్తున్నావు నువ్వు? ఏం చూశాడో అది కోరుకున్నాడు ఏశావు. ఆ తర్వాత చూడండి, ఇందాక చదువుకున్న మాట హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పదహారు వచనంలో, ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొంద అవకాశము దొరకక విసర్జింపబడినని మీరెరుగు. ఆశీర్వాదం పోగొట్టుకోవడం it's so easy, ఆశీర్వాదాన్ని పొందుకోవడం చాలా కష్టం. ఆశీర్వాదాన్ని పోగొట్టుకోవడం చాలా సులువు. At the spur of the moment, ఆ క్షణం నేను చూసింది ఇది కావాలి, నాకు చేయాలనిపిస్తుంది నేను చేస్తాను, మాట్లాడాలనిపిస్తుంది మాట్లాడతాను అని ఆ క్షణం నీకేమనిపిస్తుందో, నీ శరీరం నీకేం చెప్తుందో, నీ మనసు నీకేం సిగ్నల్స్ పంపిస్తుందో వాటి ప్రకారం నువ్వు జీవితంలో వెళ్ళిపోతూ వచ్చావంటే ఆ తరువాత ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్న తరువాత it's totally your choice. ఆశీర్వాదం తృణీకరించుకుంటున్నాడు చేతులారా. ఆ తర్వాత వచ్చి నెత్తినోరు బాదుకుంటున్నాడు తండ్రి దగ్గర, ఇస్సాకు దగ్గరకు వచ్చి ఆ తర్వాత ఏశావు నెత్తినోరు బాదుకుంటూ నా తండ్రి నాకు ఆశీర్వాదం ఇవ్వంటే ఇస్సాకు కూడా ఏడవడం తప్ప ఏం చేయలేకపోయాడు. అన్నీ మీ తమ్ముడికి ఇచ్చేశానయ్యా. నిజానికి తండ్రి ఆశీర్వాదాలు యాకోబుకి ఇవ్వక ముందే ఏశావు ఆల్రెడీ తన బర్త్ రైట్ని అమ్మేసుకున్నాడు, జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు. It was his choice. తన చేతులారా అమ్మేసుకున్నాడు. ఈ రాత్రికాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి అదేంటంటే, ఏశావు లాగా ఎగ్జాక్ట్గా ఒక కూర ఒక వంటకం జ్యేష్ఠత్వం కాదు, కానీ నీ జీవితంలో నువ్వేం చూస్తున్నావు, నువ్వేం ఆలోచిస్తున్నావు, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నావు, దేవుని ఆశీర్వాదాన్ని తృణీకరిస్తావా, విసర్జిస్తావా? Or do you want to embrace God's blessing? అయ్యా ఇంత ఆశీర్వాదం ఇచ్చావు ప్రభా, ఇంత ఆశీర్వాదం అయితే నేను పొందడానికి అర్హుణ్ణి కాదు, అర్హురాల్ని కాదు. ఇచ్చిన ఆశీర్వాదం నేను కాపాడుకుంటాను, ఇచ్చిన ఆశీర్వాదంలో కొనసాగుతాను, నువ్వు ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుంటాను, కానీ నీ ఆశీర్వాదాన్ని మాత్రం నేను చేజేతులా త్రోసివేసుకోను. లోకం కొరకు, వాటి కొరకు, వీటి కొరకు పాకులాడి లోకాశతో నేను ఈడ్వబడుతూ ఈ లోకంలో నీ ఆశీర్వాదాలను పోగొట్టుకోనని, దేవుని కొరకు ఆశీర్వాదాలను పొందుకొని దేవుడిచ్చిన కృపలో కొనసాగడానికి దేవుడు మనకు తన సహాయంను సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.